శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉగాది పర్వదినం నుంచి జ్యోతిష్య చక్రంలోని 7వ రాశి అయిన తులారాశి వారికి ఎలా ఉండబోతుంది? కెరియర్ పరంగా తులారాశి వారికి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా వారి జీవితంలో ఆదాయం, రాజ్యపూజ్యం, జయం, అవమానం ఈ ఉగాది నుంచి తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఇక తులారాశి వారికి ఏ దేవతారాధన ఈ నూతన సంవత్సరంలో మొత్తం ఈ రాశి వారికి మేలు చేస్తుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఇక తులారాశికి చెందినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. వీరికి సహనం అనేది ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా ఇక తులారాశికి చెందిన స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు. ఎంతటి కార్యాన్నైనా పూర్తి చేయగలిగిన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారు అందంగా, సున్నితంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి జాతకులు కుటుంబం పట్ల ఎంతో జాగ్రత్తగా ఉంటారు. ఇక తులారాశి జాతకులకు ఈ 2024 సంవత్సరం క్రోధీనామ సంవత్సరం ఉగాది పర్వదినం నుంచి కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంటుంది. ఇక తులారాశి వారికి ఈ 2024 సంవత్సరం మే 1వ తేదీ నుండి 8వ ఇంటిలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇక్కడ నుంచి ఈ రాశి వారికి అష్టమ గురుదోషం అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ రాశి వారికి శనిదేవుడు 5వ ఇంటిలో సంవత్సరం అంతా కూడా సంచారం చేస్తారు. ఇక రాహువు కేతువు ఈ సంవత్సరం అంతా కూడా 6 మరియు 11వ ఇంటిలో సంచారాన్ని కొనసాగిస్తారు. ఇక తులరాశి వారికి ఈ 2024 సంవత్సరం ఉగాది పర్వదినం నుంచి గ్రహాల స్థితిగతుల రాశి సంచారాన్ని పరిశీలించినట్లయితే కనుక తులారాశి వారికి మే 1వ తేదీ నుంచి గురుబలం అనేది తగ్గిపోతుంది. ఇక తులారాశి వారికి శనిదేవుడు 5వ ఇంటిలో సంచారం అనేది మిశ్రమంగా ఉంటుంది. అయితే రాహుగ్రహం మాత్రం మిమ్మల్ని ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు తీసుకువెళ్తాడు. ఇక కుజుడు యొక్క సంచారం మీకు ప్రతికూలంగా ఉంటుంది. తులారాశి వారికి ఈ 2024 సంవత్సరం ఉగాది పర్వదినం నుంచి సాధారణంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులైన తులారాశి వారికి వర్క్ ప్లేస్లో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు పనులు చేసే చోట మీ మీద నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి మంచి ఒపీనియన్ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు అనుకున్నదే చేస్తారు, వాళ్ళ మాటలే మీరు వినాలని అంటారు. ఇలాంటి నిందలు ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో మీరు ఓర్పుతో సహనంతో నిందలను మోయక తప్పదు. అలాగే మీ యొక్క గౌరవ మర్యాదలను మీరు కాపాడుకోవాలని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన నిరుద్యోగులు మీరు చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాల్లో ఏ చిన్న ఉద్యోగం వచ్చినా కూడా ఆ ఉద్యోగాన్ని మీరు మిస్ చేసుకోకుండా, అంటే జారా విడుచుకోకుండా వచ్చేటటువంటి ఉద్యోగాన్ని ఈ సమయంలో ఉద్యోగంలో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ మీరు కోరుకున్న ఉద్యోగం రాలేదు అని బాధపడే కంటే కూడా వచ్చిన ఉద్యోగంలో ఖాళీగా కూర్చోకుండా జాబ్ చేసుకుంటూ ఉండడం ఎంతైనా మంచిదని తులారాశి వారికి చెప్పుకోవాలి. ఇక తులారాశికి చెందిన వ్యాపారస్తులు ఈ ఉగాది తర్వాత నుండి కూడా తమ వ్యాపారాలను విస్తరించుకోవడం లేదా తమ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం తమ వ్యాపారంలో పెట్టుబడులు ఈ సమయంలో ఎక్కువగా పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు ఉగాది నుంచి కొంచెం ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యవసాయదారులకు ఈ సమయంలో పంటలు పండినా కూడా పండిన పంటల్లో ఫలితాలు దక్కడంలో మిశ్రమంగా ఉంటాయి. ఇక తులారాశికి చెందిన సినిమా, టీవీ, కళారంగాలకు చెందిన వారికి ఈ ఉగాది తర్వాత నమ్మక ద్రోహానికి గురయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక తులారాశి వారికి క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి ఆర్థిక పరమైన విషయాల్లో కొంచెం భయపెట్టే విధంగా ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి రావలసిన డబ్బులు సకాలంలో మీ చేతికి అందవు. అలాగే మీరు ఈఎంఐ లాంటివి ఏమైనా కట్టేవి ఉంటే ఆ ఈఎంఐలు మీకు తలకు మించిన భారంగా మారుతాయి. అంటే ఈఎంఐలు సమయానికి కట్టలేని పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా ఊహించినటువంటి ఖర్చులు కూడా ఎదురవుతాయి. స్థలం కొనుగోలు చేయడం కావచ్చు, ఇల్లు కొనుగోలు చేయడం కోసం కావచ్చు, ఇలాంటి స్థిరాస్తులకు సంబంధించినటువంటి పెట్టుబడుల కోసమే అయినప్పటికీ కూడా ఇలాంటి ఖర్చులన్నీ కూడా తెలియనటువంటి ఆందోళన అనేది మీకు ఉంటుంది. అమ్మో, ఖర్చులు పెరిగిపోతున్నాయి అని అనుకుంటారు. ఈ ఖర్చులన్నీ కూడా మీ యొక్క అవసరాలకే ఖర్చులు పెరుగుతాయి, లేదా మీరు అనుకునే పెట్టుబడుల కోసము ఖర్చులు పెరుగుతాయి. అయినా కూడా ఈ ఖర్చులను చూస్తారే తప్ప మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు చూడటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తాయని చెప్పొచ్చు. అదేవిధంగా గతంలో చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో తీర్చడానికి మీకు కష్టసాధ్యంగా ఉంటుంది. కాబట్టి అప్పులను వీలైనంత వరకు కూడా ఎప్పటికప్పుడు తీర్చుకుంటూ జాగ్రత్త పడకపోతే మాత్రం అవి మీ యొక్క గౌరవ మర్యాదలకు భంగం కలగజేస్తాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి ఈ ఉగాది నూతన సంవత్సరంలో మధ్యవర్తిత్వాలు, షూరిటీ సంతకాలు, అప్పులు ఇవ్వటం, అలాగే బంధువులతోటి ఆర్థికపరమైన లావాదేవీలకు దూరంగా ఉండడం ఈ సంవత్సరంలో మీరు చేయాలి అని చెప్పొచ్చు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం భద్రతా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని తులారాశి వారికి చెప్పబడుతుంది. ఇక తులారాశి వారు ఈ నూతన సంవత్సరం క్రోధీనామ సంవత్సరంలో తప్పకుండా స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. ఏదో ఒక రూపంలో స్థిరాస్తి అనేది తులారాశి వారికి ఈ సంవత్సరంలో కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి వివాహాది శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం శ్రమ మీద అయ్యేటటువంటి ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. పెద్దలు కుదిర్చిన వివాహాలు చేసుకోవడానికి తులరాశి వారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక సంతానం విషయంలో తులరాశి వారికి డబ్బులను ఎక్కువగా ఖర్చు చేస్తారు. అంటే మీ పిల్లల పేర్ల మీద కొంచెం డబ్బు దాచిపెట్టడం కావచ్చు, లేకపోతే వారికి ఉన్నత విద్య కోసం, కాలేజీలో సీట్ల కోసం ఊహించిన దానికంటే కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం రావచ్చు. ఇలా ఏ విషయంలో అయినా మీ సంతానం విషయంలో ఈ సంవత్సరము డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరంలో కొంచెం అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. అలాగే ఈ రాశి వారికి కంటికి సంబంధించిన సమస్యలు బాధిస్తాయి. అలాగే అజీర్ణ సమస్యలు కూడా బాధిస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఇక విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న తులారాశి వారు ఈ సంవత్సరంలో విదేశాలకు వెళ్లాలనే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఇప్పటికే విదేశాల్లో ఉన్న ఈ రాశి వారు అక్కడే అంటే విదేశాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఈ సంవత్సరంలో బాగా ఉన్నాయి. ఇక తులారాశి వారికి కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి ఈ సంవత్సరంలో మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ తులారాశి వారికి ఈ సంవత్సరంలో నమ్మక ద్రోహాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాలయాపన ఎక్కువగా ఉంటుంది. అంటే పనులు పెండింగ్ అవుతాయి. ఇక ఈ రాశి వారికి రహస్య శత్రులు ఎక్కువగా పెరుగుతారు. అలాగే ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. వీటన్నిటిని కూడా మీరు అధిగమించి మిమ్మల్ని మీరు నిరూపించుకునేటటువంటి అవసరాలు ఏర్పడతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా తులరాశి వారు కోపాన్ని బాగా అదుపులో పెట్టుకోవాలి. చికాకును కూడా బాగా అదుపులో పెట్టుకోవాలి. అలాగే ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు ఈ సంవత్సరంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ఈ రాశివారు గురువు యొక్క బలాన్ని పెంచుకోవడానికి ప్రతి గురువారం దత్తాత్రేయ దర్శనం చేసుకోవాలి. గురువులను గౌరవించాలి. అలాగే సోమవార నియమం కానీ మంగళవార నియమం కానీ పాటించండి. సోమవారం శివారాధన చేయండి. మంగళవారం ఆంజనేయ స్వామి లేదా దుర్గాదేవి దర్శనం చేసుకోండి. హనుమాన్ చాలీసా, దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించుకోండి. పశుపక్షాదులకు నీళ్లను అందించండి. ఇక రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయాన్నే గోమాతకు ఆహారంగా పెట్టండి. ఈ విధంగా తులారాశి వారు చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు ఈ నూతన సంవత్సరంలో ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.